ఇవాళ మనం చికెన్ ఫ్రై బిట్ బిర్యానీకి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. ఇప్పుడు దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, యాలకులు, మిరియాలు, జీలకర్ర, ధనియాలు వీటన్నిటిని కూడా నానబెట్టుకోవాలండి ఒక 5 నిమిషాలు. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఫ్లేవర్స్ అనేవి బాగా తెలుస్తాయి. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ని మిక్సీలో వేసుకుంటూ ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. ఇలాగా మెత్తగా పేస్ట్ చేసుకుంటే చాలా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత చికెన్ మ్యాగ్నేట్ చేసుకుందామండి. ఒక గిన్నె పెట్టుకొని మీరు తీసుకున్న చికెన్ తగినంత మసాలా వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కారము, మీరు కారం మీ ఇష్టం అండి, మీరు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు ఉంటే తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలండి. కల్లుప్పు వేసాను. ఇప్పుడు దీనిలో కొంచెం ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి మెత్తగా. మసాలాలన్నీ బాగా పట్టేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా చూడండి, చాలా బాగుంది కదా. ఇప్పుడు వీటిని చికెన్ని మనం తీసుకున్న చికెన్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఫ్రై బిట్ బిర్యానీ కదండి, అందువల్ల చికెన్ పెద్ద పీసులాగే తీసుకోవాలి. వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా చికెన్ని నలుపుతూ బాగా కలుపుకోవాలి. అప్పుడే ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్లోకి పడుతుంది. ఒక 20 మినిట్స్ ఈ చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలండి. అలా ఒక 20 నిమిషాలు పక్కన పెట్టడం వల్ల చికెన్ ఫ్లేవర్స్ అంటే చాలా బాగుంటుంది. బాగా ఒక 5 నిమిషాల దాకా కలపాలండి. పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు 3 వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా ఆనియన్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేయాలి. పసుపు వేసుకోవడం వల్ల ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టమాటాలని మిక్సీ పట్టేసుకోండి. ఈ ప్యూరీని మనం ఉల్లిపాయల్లో వేసుకొని వీటిని కూడా ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది టమాటా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో పెరుగు ఒక 2 స్పూన్లు వేసుకోవాలండి. గ్రేవీ కోసము చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలిపోయింది కదా. ఇలా ఫ్రై అవుతే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం మ్యాగ్నేట్ చేసిన చికెన్ ఉంది కదా, ఆ చికెన్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలండి. ఒక 5 నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకోకపోతే కనుక అడుగు పట్టేస్తుందండి.
ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టేసి ఉంచుదాము. ఇప్పుడు బిర్యానీ తయారు కావాల్సిన పదార్థాలు, బిర్యానీ సామాన్లు. బిర్యానీ సామాన్లని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇందులో కొంచెం పుదీనా, కొంచెం జీడిపప్పు, ఒక స్పూన్ నెయ్యి. నెయ్యి వేసుకోవడం వల్ల ఏంటంటే ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మసాలా ఆడుకున్నాం కదండి, ఆ మసాలా కొంచెం వేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. అలా బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసుకుందామండి. ఒక గ్లాసుకి గ్లాసున్నర వాటర్ అండి. ఇవి బాస్మతి బియ్యం కదా, మనం మామూలుగా అయితే ఒక గ్లాస్కి 2 గ్లాసులు వేసుకుంటాము. బాస్మతి రైస్ కాబట్టి ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. నేను 3 గ్లాసులు తీసుకున్నాను కాబట్టి 4.5 నీళ్ళు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కడిగి ఒక అరగంట నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకోవాలండి.
ఇలా బాగా కలిపేసుకొని 80% ఉడికేంత వరకు కూడా మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక బాగా కలిపి హైలో పెట్టుకోవాలండి. నీళ్లు మరిగేంత వరకు కూడా హైలో పెట్టుకోవాలి. 80% ఉడికిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు గ్రేవీ ఎలా అయిందో ఒకసారి చూద్దామండి. ఇందాక గ్రేవీ వాటర్ వేసాం కదండి, ఇప్పుడు ఇలా దగ్గరికి అయ్యింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బిర్యానీ మూత తీసి చూద్దామండి. 80% ఉడికింది కదా. ఈ ఉడికిన బిర్యానీ మీద మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసేయాలండి. ఫ్రై బిట్ బిర్యానీ కదండి, ఇలా వేసుకుంటే చాలా టేస్ట్గా వస్తుంది. 80% ఉడికింది కదండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాము. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. వాటర్ అంతా ఇంకిపోయిందా లేదా అని చెక్ చేసుకుందామండి. ఒక గరిటె పెట్టి తీస్తే కింద తడిగా ఉంటుందండి. తడిగా లేకపోతే ఉడికిపోయినట్టు లెక్క. ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా. ఫ్రై బిట్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. హోటల్లోకి వెళ్ళి తినే కన్నా ఇంట్లో చేసుకుంటే కడుపు నిండా ఇంటిల్లిపాది కూడా తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Try చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎంతో టేస్టీగా ఉంటుంది.